హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆనియన్ ఎగ్ కర్రీ ఎలా వండుకోవాలో చూసేద్దామా? ముందుగా కళాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని ఎగ్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కల్ని కళాయిలో వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. నేను కొద్దిగా కరివేపాకు కూడా వేసాను టేస్ట్ కోసం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఆనియన్స్ బాగా ఉడికిపోతే కూర తొందరగా అయిపోతుంది కాబట్టి నేను ఆనియన్ ఎగ్ కర్రీ మాత్రమే చేస్తున్నాను. అందులో టొమాటోలు ఏమి వేయట్లేదు, మసాలాలు కూడా ఏమి వేయట్లేదండి. ఎందుకంటే సమ్మర్ కదా, మసాలాలు అవి కారం కొద్దిగా ఎక్కువైనా సరే ఇంకా ప్రాబ్లం అవుతుంది ఎండాకాలం కాబట్టి. కొంచెం చిన్నపిల్లలు కాబట్టి నేను ఇలాగే వండుతాను. సో మీకు ఎలా నచ్చితే అలా ట్రై చేయండి. కానీ నేను చేసిన కర్రీ కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. 50% అయితే ఆనియన్స్ ఉడికిపోయాయండి, ఫ్రై అయిపోయాయి. ఇంకా మన వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివ్లో ఉంచుకోండి. అప్పుడే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మీరు నా వీడియోస్ చూసినట్లయితే లైక్ చేస్తే కనుక ఇంకొంతమందికి నా వీడియోస్ వెళ్ళే అవకాశం ఉందండి. దయచేసి అయితే నా వీడియోస్ని చూసిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత తగినంత సాల్ట్, కారం, పసుపు వేసి బాగా ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఎగ్స్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. అందులోని ఎగ్స్ కూడా వేసామండి. ఆనియన్స్ ఇంకా కారం అన్నీ ఎగ్స్ మొత్తం మిక్స్ అయిపోయింది కదా. తర్వాత తగినంత వాటర్, ఎక్కువ వాటర్ వేసుకోకూడదండి, ఎందుకంటే ఆనియన్స్ బాగా ఉడికిపోయాయి కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అయిపోయింది కర్రీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది 10-15 మినిట్స్లో ఈ కర్రీ అయితే అయిపోతుంది. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, కానీ తింటే మాత్రం చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టపడతారు. గ్రేవీ టైప్ లాగా వచ్చింది కదా, అది చాలా బాగుంటుంది. ఇగురులాగా వచ్చింది కదా, అది అన్నంలో వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది ఎగ్ కర్రీ. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి friends. Thank you to all. Bye bye.